బడ్జెట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగుల సంక్షేమాన్ని విస్మరించి వికలాంగుల పునరావాసాలకు, పెన్షన్ పెంపునకు నిధులు కేటాయించకపోవడంపై భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బడ్జెట్ సవరించి 5% నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆత్మకూరు ఎస్ మండలం కందగట్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ పత్రాల దగ్ధం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వికలాంగులకు బడ్జెట్ నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఆధ్వర్యంలో ఆత్మకూరు ఎస్ మండలం కందగట్ల గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ పత్రాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా భారత వికలాంగులు హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి ఆర్థిక నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో వికలాంగులకు నిరాశను మిగిల్చితే రాష్ట్రంలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ లో వికలాంగులకు భరోసా లేకుండా చేశారని, కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు సాధికారతకు 2024-25 బడ్జెట్ లో 12,225.27 కోట్లు కేటాయించిందన్నారు. గత సంవత్సరం బడ్జెట్ లో పోల్చితే 0.02% పెంచింది. 2016 వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ప్రకారం బడ్జెట్ లో 5% నిధులు కేటాయించాల్సి ఉన్న వికలాంగుల కోసం అమలవుతున్న సంక్షేమ పథకాల కోసం కేవలం 615.33 కోట్లు కేటాయించి చేతులు దులుపుకుందని, దీన్ దయాళ్ వికలాంగుల పునరావాస పథకాన్ని ఆర్భాటంగా ప్రచారం చేసుకుంటున్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ లో నిధులు మాత్రం పెంచకుండా 165 కోట్లు కేటాయించి చేతులు దులుపుకుందని, వికలాంగులు క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నామని ఒకవైపు చెప్తూ మరొక వైపు నిధులు మాత్రం 76 కోట్ల నుండి 25 కోట్లకు తగ్గించడం అన్యాయమని, ఇందిరాగాంధీ నేషనల్ డిసేబుల్డ్ పెన్షన్ పెంపు కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. 2011 నుండి కేవలం 300 రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారని, ధరల పెరుగుదలకు అనుగుణంగా పెన్షన్ ఎందుకు పెంచడం లేదని, తక్షణమే పింఛన్ వాటాను 3000 పెంచాలని డిమాండ్ చేశారు. ఆయన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలు అమలుకు బడ్జెట్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు నిధులు కేటాయించలేదో వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి కేటాయించాలి. 5% వికలాంగులకు బడ్జెట్ లో ప్రత్యేక నిధులు కేటాయించాలి. వికలాంగులకు బడ్జెట్ లో 5% నిధులు కేటాయించాలి. వికలాంగులకు బడ్జెట్ లో 5% నిధులు ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సమాజానికి మరి నిధులు కేటాయించకుండా నిరాశ మిగిల్చడం పట్ల భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ, ఈరోజు ఏదైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు, నరేంద్ర మోడీ గారేమో దీన్ దయాళ్ పునరావాస పథకాన్ని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం, దేశం మొత్తం కూడా మేము వికలాంగులకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని గొప్పలు చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆ యొక్క పునరావాస పథకానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా నిధుల కేటాయింపులో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూసింది. గతంలో వికలాంగులను క్రీడారంగంలో ప్రోత్సహిస్తామని చెప్పేసి ప్రోత్సహిస్తున్నామని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. మరి నిన్న కేటాయించినటువంటి బడ్జెట్లో గతంలో 76 కోట్లు ఉన్నటువంటి క్రీడారంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో గతంలో 76 కోట్లుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు మరి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎంత ప్రవేశపెట్టిందంటే దాన్ని 25 కోట్లకు కుదించింది. అంటే వికలాంగుల సంక్షేమ శాఖకు ఉన్నటువంటి బడ్జెట్ను కుదించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందంటే వికలాంగుల సమాజాన్ని అవమానపరుస్తుంది, వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూస్తుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము అంటున్నాం. ప్రధానంగా ఇంకొకటి, పెన్షన్ పెంపు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ వాటా ఇప్పటి వరకు కూడా 300 రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం పెన్షన్ల వాటా ఉన్నది. ఆ పెన్షన్ 3000 పెంచాలని చెప్పేసి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్ లో రూపాయి కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని అవమానపరచడం పట్ల మేము భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తి స్థాయిలో తప్పుపడుతున్నాం. అట్టడుగు నుండి ఈ సమాజంలో 76 ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి బడ్జెట్ లో నిధులు కేటాయించవలసినటువంటి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్నటువంటి నిధులనే కుదించేటటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి ప్రయత్నం అని చెప్పేసి మేము భావిస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ పెట్టిందో ఆ బడ్జెట్ పత్రాలను కూడా దగ్ధం చేస్తున్నాం. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చేసిందంటే, భట్టి విక్రమార్క గారు గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో భరోసా ఇవ్వలేదు, మరి ఈ బడ్జెట్ లో అన్న భరోసా ఇస్తారని చెప్తే ఈ బడ్జెట్ లో కూడా భట్టి విక్రమార్క గారు భరోసా ఇవ్వకుండా, మరి కాంగ్రెస్ పార్టీ చెప్పింది అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం చెప్పిండు ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మేము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ 6000 చేస్తాం, ఖచ్చితంగా ఇది 100 రోజుల్లోనే మేము గ్యారంటీలలో ఇదొక భాగం మేము దీన్ని అమలు చేస్తాం అన్నారు. వికలాంగులకు ఉచిత రవాణా ఇస్తున్నాడు, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు. మరి ఏమయ్యా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఈ రంగానికి సంబంధించి మీరు చేస్తానన్న హామీలకు సంబంధించి ఎందుకు నిధులు కేటాయించలేదు? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రిగా భట్టి విక్రమార్క గారు మరి వికలాంగుల సమాజానికి ఏం సమాధానం చెప్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇవాళ మానవత్వాన్ని విస్మరించి వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి అన్ని హామీలను కూడా విస్మరించి బడ్జెట్ లో ఇవాళ పైసా కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూడటం పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పెట్టినటువంటి బడ్జెట్ లో వికలాంగుల సమాజాన్ని విస్మరించినందుకు తిరుగు నిరసనగా ఈ రోజు ఈ బడ్జెట్ పత్రాలు దగ్ధం చేస్తున్నాం. ఒకటే చెప్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, నరేంద్ర మోడీ గారికైనా అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ప్రధానమంత్రి పదవిలో ఉండి వికలాంగుల సమాజాన్ని విస్మరించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికైనా, ఇప్పుడున్నటువంటి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. 2016లో చట్టం తెచ్చింది ఎవరు? వికలాంగుల కోసం ఒక చట్టం ఉండాలి, వికలాంగుల సంక్షేమ పథకాలలో వాటా తమాషా ప్రకారం 5% దక్కాలని చెప్పేసి ఆనాడు ప్రధానమంత్రి హోదాలో ఉండి మరి ఆనాడు చట్టం చేసి లోక్సభలో మీరు చట్టాన్ని తీసుకొస్తే ఇవాళ 5% నిబంధనల ప్రకారం నిధులు ఇచ్చారా బడ్జెట్ లో? నిర్మలా సీతారామన్ గారు కానీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ, నరేంద్ర మోడీ కేబినెట్ కానీ, బీజేపీ పార్లమెంట్ సభ్యులు కానీ ఆలోచన చేసుకోవాలి. అరే మనం వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా విస్మరిస్తున్నాం, వికలాంగుల సమాజాన్ని మోసం చేస్తున్నాం అని చెప్పేసి ఇవాళ వాళ్ళు ఇప్పటికన్నా కనువిప్పు కలిగి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక బడ్జెట్ను కేటాయించేందుకు, అంటే బడ్జెట్ పత్రాలు ఒక దేశంలో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పత్రాలు దగ్ధం చేసే దుస్థితి ఈ దేశంలో ఉందంటే మరి ఈ సమాజం ఎడిపోతుంది, ఈ దేశం ఎడిపోతుందో ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాం, హామీలన్నీ 3 నెలలు అమలు చేస్తాం మేము, మొత్తం కూడా 100కి మేము ఇచ్చిన గ్యారెంటీలు 6 గ్యారెంటీలన్నీ కూడా అమలు చేస్తున్నాం. 6 గ్యారెంటీలు కాదు, అసలు గ్యారెంటీ అమలు చేయమంటున్నాం. ఏం అమలు చేస్తున్నాం అంటే 6 గ్యారెంటీల్లో భాగంగా వికలాంగుల సమాజానికి ఇస్తున్న 6,000 పింఛన్ ఇవ్వాలి. మా వృద్ధుల వితంతు ఎవరైతే మా వృద్ధులు ఉన్నారో మా పెద్దలకు ఇస్తున్నటువంటి 4,000 రూపాయల పింఛన్ కూడా తక్షణమే ఇవ్వాలి. అదేవిధంగా మా వితంతు సోదరులు ఎవరైతే ఉన్నారో భర్తను కోల్పోయి దిక్కులేక మరి అలా ఉన్నటువంటి మా వితంతు సోదరులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 4,000 రూపాయలు ఇవ్వాల్సిందే. ఈ పింఛన్లు ఇవ్వకుండా బడ్జెట్ ను సవరించి ఖచ్చితంగా వికలాంగుల సమాజానికి తమాషా ప్రకారం రావాల్సిన 5% బడ్జెట్ కేటాయించకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఈ యొక్క బడ్జెట్ పత్రాలను దగ్ధం కూడా చేస్తున్నాం. వికలాంగుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి.
నశించాలి.
వికలాంగుల సంక్షేమానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి.
నశించాలి.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి.
నశించాలి.
వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి నశించాలి.
నశించాలి.
వికలాంగుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి నశించాలి.
నశించాలి.
వికలాంగుల సంక్షేమానికి నిధులు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మండి వైఖరి వికలాంగుల ఐక్యత ఇవ్వాలి.
నశించాలి. వర్ధిల్లాలి.
వృద్ధులు వితంతువులకు అందరికీ 4,000 రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ వెంటనే వికలాంగుల ఐక్యత.
ఇవ్వాలి. వర్ధిల్లాలి.
వికలాంగుల పట్ల ప్రధానమంత్రి ముఖ్యమంత్రి మొండి వైఖరి వికలాంగుల పట్ల ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొండి వైఖరి సవరించి ప్రవేశపెట్టాలి.
నశించాలి. నశించాలి. సవరించాలి.
5% నిధులతో వికలాంగులకు ప్రత్యేక బడ్జెట్ ను ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి.
ప్రత్యేక 5% నిధులతో ప్రత్యేక బడ్జెట్ వికలాంగులకు వికలాంగుల ఐక్యత.
ప్రవేశపెట్టాలి. వర్ధిల్లాలి.